సో మన ప్రోడక్ట్ గురించి మిగతా రైతులతో మీరు ఏం చెప్తున్నారు సార్?
ప్రాసెస్ బాగా పనిచేస్తుంది. ఎన్ని మందులు అవి వేస్తూ ఈ నాకు మీరు తీసినప్పుడు చెబుతున్నావా?
ఓకే,
వాడు నన్ను చెప్తాను.
Okay sir. చూసారు కదండి, ఈరోజు ఆయన వాడిన తర్వాత ఆయన జెన్యూన్ రిపోర్ట్ ఎలా ఇచ్చాడనేది మీరే వింటున్నారు, మీరే చూస్తున్నారు. సో మీకు ఏదైనా డౌట్ ఉండి ఈ ప్రోడక్ట్ ఎంతవరకు నిజం అనేది తెలుసుకోవాలంటే వారి ఫోన్ నెంబర్ కూడా కింద ఇవ్వడం జరుగుతుందండి. సో వారికి కూడా మీరు ఎప్పుడైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కొని వారితో మాట్లాడచ్చు.
ఈ సప్లిమెంట్ ని కేజీకి ఐదు గ్రాముల చొప్పున ఫీడ్ తో కలిపి ఇవ్వడం ద్వారా వైట్ గట్ మరియు లూజ్ షెల్ సమస్యలను తరిమికొట్టి రోగ నిరోధక శక్తిని పెంచి రొయ్య survival rate, weight and growth ని పెంచుతుంది. అంతేగాక విబ్రియో, ఆర్ఎంఎస్ మరియు ఈఎంఎస్ లను కంట్రోల్ చేస్తూ రొయ్యల చెరువుల్లోని అన్ని రకాల బ్యాక్టీరియల్ మరియు వైరల్ జబ్బుల్ని కంట్రోల్ చేస్తుంది.
నమస్కారం అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ మనం వెస్ట్ గోదావరి ఉండి మండలం పాముపూర్ విలేజ్ అన్నవరం గారి దగ్గరికి వచ్చామండి. ఈయన గారు ఐదు ఎకరాలు కల్చర్ చేస్తున్నారండి. రీసెంట్గా అన్నవరం గారి చెరువుకు వైట్ గట్టు రావడం జరిగిందండి. వైట్ గట్టు వచ్చిన తర్వాత పక్కన రైతు ద్వారా మన ప్రోడక్ట్ గురించి తెలుసుకొని వారు మనలో రీచ్ అవ్వడం జరిగింది. సో వారికి మన ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా వాడాలి, ఏ విధంగా వాడాలని వారికి చెప్పడం జరిగింది. ఆ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఆయన ఎలా సర్వైవ్ అయ్యాడు, ఆ చెరువు నుంచి ఆయన ఎలా అభివృద్ధిని తీసుకున్నాడు అనేది వారి మాటలను మనం ఈరోజు తెలుసుకున్నాను. నమస్కారం అన్నవరం భాయ్. సార్ చెప్పండి సార్, మీరు ఈ ప్రోడక్ట్ మీకు ఎవరు చెప్పారు సార్?
సేవ వచ్చాను.
ఓకే,
మళ్ళీ చేసి మీకు ఫోన్ చేసిన ఫోన్ చేస్తే మీరు చెప్పారు, బాగా ఎలా చెప్పారు. తెల్లారే నాకు వైద్య బయలుదేరింది. మళ్ళీ ఫోన్ చేసి ఫోన్ చేస్తే రకాల తెచ్చాను. ప్రత్యేకంగా ఫోన్ పెట్టాను. మూడు రోజులు కట్టుకున్న తర్వాత ముప్పై రెండు ముప్పై చదివితే మళ్ళీ కనపడలేదండి. ఓకే, మీరు ఇంకో ప్యాకెట్ వాడుతున్నారు కానీ నేను వాళ్ళు సార్ వాళ్ళు డబ్బులు అది ఎక్కువ కదా అని మానేసానండి.
అదనే
మళ్ళీ ఎండ పండు ఈ వాతావరణం మళ్ళీ దీంట్లో కనపడిందండి.
ఓకే ఓకే
మళ్ళీ చార్జ్ చేశానండి. కొంచెం పెరిగింది కానీ మధ్య మూడు రోజులు మేత రాదు, మళ్ళీ మేత తెస్తాను ఇప్పుడు నేను.
ఓకే
విషయాలు ఏం పడలేదండి, అన్నీ బాగానే ఇది వరకు మేత మీద ఎక్కువ నిర్ణయం ఇప్పుడు బాగా బాగా ఉందండి.
ఓకే వెరీ గుడ్.
మందు బాగా పనిచేసిందండి. ఎన్ని మందులు వాడినా కానీ నాకు మేత పెడతాను లేదా పట్టేస్తాం అయితే జరిగింది.
ఓకే,
ఇది బాగా నాకు నమ్మకం కలిగింది. ఇది అన్న వాళ్ళు చాలా మంది చెప్తానండి.
offer very good.
Four five five sir
Okay sir, ఈ ప్రోడక్ట్ వాడినప్పటి నుంచి లూషన్లో పడ్డాం కానీ
కానీ వేయాలి నెక్స్ట్ కానీ అంటే వాళ్ళు ఎక్కువ చేస్తారు ఎస్ఎంపీలో పెట్టే ఏం కనపడుతుంది లేదండి.
ఓకే ఓకే సర్వైవల్ డ్రాప్ అవుతాను.
లేదండి.
ఓకే
అప్పుడు ఏంటంటే అప్పటి దాని మీద వర్షం తగ్గిపోయి మేత మరి తినేస్తుంది.
ఓకే
ఈ సెల పడిపోవడం అయితే మేతలు తగ్గిపోతాయి కదా, అసలు మేత మీద ఎక్కువ అవుతాయి.
ఏ కౌంట్లో వచ్చింది సార్ వైట్?
యాభై టైపు వచ్చింది నువ్వు నలభై ఎనిమిది.
ఓకే, ఓకే. సో మన ప్రోడక్ట్ గురించి మిగతా రైతులతో మీరు ఏం చెప్తున్నారు సార్?
ప్రాసెస్ బాగా పనిచేస్తుంది. ఎన్ని ఎన్ని మందులు వాడినా అది వేస్ట్. ఈ బాగా నాకు మీరు తీసినప్పుడు చెబుతున్నావా వాడుకుందని చెప్తాను.
ఓకే. Okay sir.
చూశారు కదండి, ఈరోజు ఆయన వాడిన తర్వాత ఆయన జెన్యూన్ రిపోర్ట్ ఎలా ఇచ్చాడనేది మీరే వింటున్నారు, మీరే చూస్తున్నారు. సో మీకు ఏదైనా డౌట్ ఉండి ఈ ప్రోడక్ట్ ఎంతవరకు నిజం అనేది తెలుసుకోవాలంటే వారి ఫోన్ నెంబర్ కూడా కింద ఇవ్వడం జరుగుతుందండి. సో వారికి కూడా మీరు ఎప్పుడైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కొని వారితో మాట్లాడచ్చు. అంటే వారికి డైరెక్ట్ కాల్ కూడా చేయొచ్చండి. సార్ మీ నెంబర్ చేస్తాను.
Nine four nine three zero eight seven nine zero one.
Okay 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 చూశారు కదండి, మీరు కూడా వైట్ గట్ వచ్చిన తర్వాత మన ప్రోడక్ట్ వాడి ఆ పంటను కాపాడుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you so much.